వాటర్ తాగించమాక, వాటర్ తాగించమాక, వాటర్ తాగించమాక, వాటర్ కొట్టండి.
ముందు ఆగండి, ముందు అమ్మాయి
తీసుకెళ్ళండి, ఎత్తుకెళ్ళండి.
వాటర్ వద్దు, వాటర్
వాటర్ పెట్టమాక, వాటర్ తాగించమాక.
వాటర్
వాటర్ తాగించమాక.
ముందు ఫస్ట్ ఎయిడ్ చేయండి తర్వాత.
డబ్బా తీసుకెళ్ళి కోరి పడేసింది.
అటే ఉంది, అటే
డబ్బా తీసుకెళ్ళండి.
పంపిస్తాం.
చెప్పము.
శుక్రవారం సాయంత్రం నుంచి పాప కనిపించట్లేదండి. పాప కనిపించట్లేదని చెప్పి పాప పేరు జాహ్నవి.
పేరేంటమ్మా పాప పేరు?
మేకల జాహ్నవి అండి.
మేకల జాహ్నవి. ఆ పాపని అభినవ్ అనే అతను ఇట్లా ఊరు వెళ్ళిపోదాం అని చెప్పేసి తీసుకెళ్ళిపోయాడు. మాకైతే తెలియదు. 10 వరకు మేము ఎదురు చూస్తామంటే 9:30కి మెసేజ్ పెట్టాడండి. పెద్ద తిరుపతి వెళ్తున్నాము మేము, సెటిల్ అయిన తర్వాత ఫోన్ చేస్తామని మెసేజ్ పెట్టేసి ఫోన్ ఆఫ్ చేస్తారండి. ఆఫ్ చేసేసిన తర్వాత 3 డేస్ నుంచి ఎస్ఐ గారి దగ్గర వచ్చి కంప్లైంట్ పెట్టాము, మా పాప కనిపించట్లేదు. ఎస్ఐ గారేమో కనుక్కుంటామమ్మా, చేస్తామమ్మా అని అంటానే ఉన్నారు. వైజాగ్లోనే తీసుకొస్తాం, పాపను తీసుకొస్తాం అని అన్నారు.
మీరు కంప్లైంట్ ఏమని పెట్టారు?
పాపని అభినవ్ అతను తీసుకెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళిపోయాడు.
పల్లపాటి సుబ్రహ్మణ్యం కొడుకు అభినవ్ అనే అబ్బాయి పాపను తీసుకెళ్ళిపోయాడు అని కేసు పెట్టాము. అది మాకు న్యాయం జరగాలని చెప్పేసి సీఏ గారి దగ్గరికి వస్తే సీఏ గారు చూస్తున్నామమ్మా, ఎదుగుతున్నామమ్మా అన్నారు. తర్వాత 3 డేస్ అయిన తర్వాత మినిస్టర్ గారు ఫోన్ చేసి, ఏంటి మీ పాపను ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకున్నారు, పలానా చోట దొరికారు అని చెప్తున్నారండి. మాకు న్యాయం చేయండి అని అడిగామండి.
ఎవరిని అడిగారు?
మంత్రి గారిని. మాకు న్యాయం చేయండి అని, మీరే చేయండి, ఏం చేస్తారో అని చెప్పాము. 5 డేస్ అయిపోయింది ఇప్పటికి. 5 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా అంటే మేమేం చెప్తామండి, మీరే న్యాయం చేయండి అని అడిగాము. అది వీళ్ళేమో ఇప్పుడు నేను పెళ్లి చేసుకోము, 2 ఇయర్స్ అయిన తర్వాత మేము సెటిల్ అయిన తర్వాత, మా అబ్బాయి సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తాము, మేము ఇప్పుడు పెళ్లి చేయము అని చెప్తున్నారు. వీళ్ళు 2 సంవత్సరాలు ఎవరింట్లో పెట్టుకుంటాం, మేము ఏం చేసుకుంటాం మా పాపని? 5 రోజులు ఆ అబ్బాయితో తిప్పించుకుని తీసుకొచ్చి ఇప్పుడు నేను 2 సంవత్సరాలు ఏదో పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. ఇది న్యాయమేనా?
మీకేం కావాలమ్మా?
మాకు న్యాయం కావాలి.
న్యాయం అంటే ఏంటి?
మా పాపకి మ్యారేజ్ జరగాలి.
ఎవరు
మ్యారేజ్ జరిగిన తర్వాత కూడా చంపేస్తాం అనేసి బెదిరిస్తున్నారు.
ఎవరు బెదిరిస్తున్నారు?
అదేమంటే పల్లపాటి సుబ్రహ్మణ్యం.
మంత్రి గారికి మరి న్యాయం చేస్తున్నారు.
మీరు ఇప్పుడు మంత్రి గారు చెప్పి దగ్గర చెప్పి మీరు పాపతో పెళ్లి చేయించినా కూడా చంపేస్తామని చెప్తున్నారు. చంపించేస్తాం, ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, మీరేం చేయలేరు అని అంటున్నాడు. ఏంటి మాకు న్యాయం ఎట్లా జరుగుద్ది మీరు చెప్పండి.
ఇప్పుడు ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు 31 తారీఖు నాడు రండి మీరు మాట్లాడదాం, ఇద్దరితో మాట్లాడదాం అని అంటున్నారు. అంతే, ఏం మాట్లాడు అప్పుడు దాకా పాపని ఏదో హాస్టల్లో పెడతాం అని అంటున్నారు.
మరి అప్పుడు దాకా అమ్మాయి అబ్బాయి ఎక్కడ ఉంటారు? అబ్బాయిని
అబ్బాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు.
బైండ్ ఓవర్ చేస్తే ఏం చేస్తున్నారు?
అది సాయంత్రం నాడు మా పాపని తీసుకెళ్ళిపోయారండి.
లైట్
మా పాపని తీసుకెళ్ళిపోయి 9:30కి మెసేజ్ పెట్టాడండి. మెసేజ్
పేరు ఎవరు
ఎవరు
పెట్టి పాపని
తీసుకెళ్ళి
తీసుకెళ్లారు?
పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు అబ్బాయి, అభినవ్ ఆ అబ్బాయి పేరంట, నాకైతే తెలీదు. ఇలా తీసుకెళ్ళిపోయి 9:30 కల్లా మేము సెటిల్ అయిన తర్వాత ఫోన్ చేస్తామండి అని పెద్ద తిరుపతి వెళ్తున్నాం మేము అని చేసి ఫోన్ స్విచ్ మెసేజ్ పెట్టేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసారు.
మెసేజ్ పెట్టాడు.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిన తర్వాత 3 days 4 days
చెప్పు చెప్పు,
సార్, నేను మేకలు కొట్టేశాను సార్. మా అమ్మాయి మేకలు జాహ్నవి. ఇలా అభిరామ అనే అతను, ఇలా పల్లపాటి సుబ్రహ్మణ్యం వాళ్ళ అబ్బాయి, ఇలా మా పిల్లని
గట్టిగా మాట్లాడు.
ఇటు చూస్తే మాట్లాడండి.
శుక్రవారం నాడు సాయంత్రం అది 7ంటికి
ఇంట్లో తీసుకెళ్ళిపోయాడు.
ఇటు ఫోన్ వైపు చెప్పు.
ఇంటికాడ ఉంది పాప, ఇప్పుడే వస్తాను డ్రింక్ తెచ్చుకుంటాను అంది సార్. ఇంటికాడ డ్రింక్ తీసుకొని ఆ రోజు మేము ఒక అరగంట అయిన తర్వాత ఏది కనపడతలే పిల్ల అని చూస్తే అసలు ఎక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది వెంటనే. చూసి చూసి నైట్ అలా అసలు మొత్తం అన్నీ తిరిగేసాం, బస్ స్టాండ్లో ఇక్కడ అన్నీ ఎక్కడ కనపడతలే. చూసేటప్పటికి ఇంకా ఆ రోజు నైట్ స్టేషన్కి వచ్చేసాం సార్. స్టేషన్కి వచ్చి ఇలా కంప్లైంట్ ఇచ్చాం, పాప కనపడతలేదు, ఫలానా పల్లపాటి సుబ్రహ్మణ్యం వాళ్ళ అబ్బాయి అభి అని తీసుకెళ్ళి మాకు తెలిసింది. మెసేజ్ పెట్టాడు మా అబ్బాయికి, మెసేజ్ పెట్టాడు. దాని ద్వారా చూసి మేము ఇక ఏంటి స్టేషన్కి వచ్చి మా చెప్పి ఇలా సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సిఐ గారి కంప్లైంట్ తీసుకుని రాసుకున్నాం, మా అమ్మాయి కనపడతలేదు, పలానా
ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
ఇలా అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు.
అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు అని కంప్లైంట్ రాసి ఇచ్చామండి. సరేనమ్మా ఎదుగుతాము అని పొద్దునే మళ్ళీ రామన్నారు 10ంటికల్లా. పొద్దున్నే వచ్చాను సార్. పొద్దున్నే వస్తే అదే 3 రోజులు మట్టి చూశారు.
తిరుగుతూనే ఉన్నాం 5 రోజులు.
చూసి సరే ఎదుగుతున్నాం కదా, 2 టీములు పంపించాము, వస్తారు తిరుగుతున్నారు వాళ్ళు కూడా, వస్తానన్నారు. వస్తాననే సరే నిన్న దొరికింది ఇక్కడ పలానా చోట పూరిలో అక్కడ దొరికింది పాప, వస్తున్నారు అని చెప్పారు. వస్తున్నారు కదా, ఇంకా వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే మేము కూర్చున్నాం. అప్పుడు దాకా నా మీద ఇంకా ఎవరు రాలా, ఎవరు ఫోన్ చేయాలి, అప్పుడు దాకా ఏం జరుగుతుందో నాకు తెలియదు. సరే పలానా రండి మాట్లాడదాము పాప వస్తుంది కదా అని చెప్పేసి ఫలానా సాట రామ వస్తే ఇక్కడ మామూలుగా వచ్చిన తర్వాత నాకు ఇలా ఎలా మాట్లాడతారు మామూలుగా.
మంత్రి గారు మంత్రి గారు
మరి స్టేషన్ కాడికి వచ్చినప్పుడు
ఒక్క నిమిషం ఆగండి. చెప్పండి.
మంత్రి గారు నాకు చెప్పారు సార్, ఏమనంటే రాత్రి 10ంటికి అలా ఫోన్ చేసి ఏమో ఏం చేద్దాం అనుకున్నాము సార్, మీరు న్యాయం చేయండి సార్, నాకు నేనేం చేస్తాను అది తెలుసు కదా సార్, నేనేం చేయను, మీరు న్యాయం చేయండి నాకు అంటే నేను చేస్తే మాట్లాడతాలేమో అన్నారు.
ఏమని?
మరి
అనుకుంటున్నారు చెప్పండి.
నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను సార్.
ఏంటది?
నాకు ఇప్పుడు దాకా నాకు న్యాయం అవ్వలే, ఇక్కడ జరగలా. నాకు ఏం జరిగింది సార్? పొద్దున్న పిల్ల ఇప్పుడు మరి ఎప్పుడు వచ్చింది అంటున్నారు, ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు దాకా ఇప్పుడు అవ్వదు. అయ్యేటప్పుడు మరి మరి చేయాలి కదా సార్. మీ పిల్ల తీసుకెళ్ళారు, ఇప్పుడు పెళ్ళి అవ్వదు, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోతారా లేకపోతే ఇదే ఎన్ని ఎందుకు సార్ నాకు అట్లే సార్. నాకు పిల్ల నాకు పెళ్లి చేసి మ్యారేజ్ అయిపోవాలి, మ్యారేజ్ ఇప్పుడే జరగాలని కూడా చెప్పాను సార్ సీఏ గారు కూడా ఇందాక.
ఆ? ఉమ్.
అది నేను కోరుకునేది. ఇప్పుడు కుదరదు, మళ్ళీ ఇప్పుడు 31 రామన్నారు, రాసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు పిల్లను బైండ్ ఓవర్ చేస్తాను, మా అమ్మాయినో హోమ్కి ఎక్కడ పంపిస్తాను సార్.
మీరు ఇప్పుడు వేరే కేసు ఏమైనా పెడుతున్నారా? మీరు పెట్టండి.
పెడతాం సార్ కేసు, మరి పెట్టుకుని ఎట్లా చేస్తాం?
ఏమని పెడతారు? ఏమని పెడతారు?
మా పిల్లకి న్యాయం జరగలేదు సార్.
ఉమ్.
న్యాయం జరగ మరి కేసు పెట్టారు కదా మరి.